Hello students, welcome back to our channel Koti Mee Seva. Acharya NG Ranga వ్యవసాయ విద్యాలయం, ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి బైపీసీ స్ట్రీమింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది ఫుడ్ టెక్నాలజీ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, సో వాళ్ళకి సంబంధించిన సీట్ అలాట్స్మెంట్స్ అయితే రావడమే జరిగిందనమాట. సో వెబ్ ఆప్షన్స్ అయితే మొన్న వాళ్ళు ఇవ్వడమే జరిగింది. సీట్ అలాట్స్మెంట్స్ అంటే ఇంకా రిలీజ్ కాలేదు, డేట్ అయితే అప్డేట్ చేశారు, అది టైం అయితే అప్డేట్ చేశారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో దానికోసం ఇక్కడ మీకు కనబడుతున్న ఏదైతే ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతున్న కార్నర్లో కనబడుతున్న schedule of the web options dates BSc agriculture and food technology first phase of web options 25th ఏవైతే ఉన్నాయో అక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ANGRU Acharya NG Ranga agriculture university యొక్క మెయిన్ సైట్కి అయితే వెళ్తుందన్నమాట. సో ఇక్కడ వీళ్ళు మనకి డిస్ప్లేలో ప్రొవైడ్ చేశారు, first phase web options results on 5th October 2024 4 PM. NCC sports quota seats are not consider in first phase web options అన్నారు. అంటే ఎన్సీసీ వాళ్ళకి అండ్ స్పోర్ట్స్ కోటా వాళ్ళకి అయితే ఇవ్వట్లేదంట, జస్ట్ నార్మల్ వాళ్ళకి మాత్రమే ఈ రోజు సాయంత్రం 4 గంటల తర్వాత అయితే వెబ్ ఆప్షన్స్ వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, ఈ ఫామ్లోనే ప్రొవైడ్ చేస్తారండి. వెబ్ ఆప్షన్ సీట్ అలాట్స్మెంట్కి సంబంధించిన కాలం ఏదైతే ఉందో ఆ కాలంని మీరు జస్ట్ దాని మీద క్లిక్ చేసి మీ ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ రిసీవ్ అయిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు సీట్ అలాట్మెంట్ రావడం అయితే జరుగుతుందన్నమాట. సో చాలా సింపుల్గానే ఉంటుంది ప్రాసెస్ అనేది. కుదిరితే అప్పుడు కూడా ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తా. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.